అదేవిధంగా ట్వెల్వ్ వీలర్ది కూడా మీరు చూడొచ్చు, ట్వంటీ ఫైవ్ టన్ మాత్రమే. This is R T A act rules ప్రకారం. ఇదిగోండి పేపర్ ఇంత పెద్ద పెద్దగా వస్తుంది. మామూలు మత్తులో రవాణా శాఖ అధిక అధికారులు. దీంట్లో news Telangana reporter Sampath, if I'm not wrong తన పేరు సంపత్, తను ఏప్రిల్ ఎయిటీన్త్ రోజు ఆర్టికల్ రాసిండు. మళ్ళా మే సారీ న్యూస్ తెలంగాణలో మే ట్వంటీ సెవెంత్ కూడా రాసిండు. ఈ తను రాస్తే ఇలా ప్రెస్ మిత్రులకి తనని మీరు అడగొచ్చు, ఫోన్ చేసి మేము మంత్రి అనుచరులము అని వాళ్ళ స్వయంగా తనను కూడా బెదిరించింది వాస్తవం. You can ask, మీ కొలీగే కదా, మీరు అడగండి ఇది నిజమా కాదా అనేది కూడా మీరు అడగండి. This is the fact. దీంతో పాటు నేను మొన్న ఎయిత్ రోజు సిక్స్త్ రోజు లారీలని పదమూడు లారీలను పట్టుకుంటే, ఇదిగోండి పదమూడు లారీలని పట్టుకుంటే ఇట్లా రాత్రి హుజురాబాద్లో పదమూడు లారీలను పట్టుకుంటే హుజురాబాద్ పట్టణంలో డిటీసీ గారికి స్వయంగా ఒక శాసనసభ్యునిగా నేనే ఫోన్ చేసి ఇవి ఓవర్లోడ్ లారీస్ పోతా ఉన్నాయి, దయచేసి మీరు సీజ్ చేయాలని నేను కరీంనగర్ డిటీసీ గారికి ఫోన్ చేసి చెప్తే రాత్రి పది గంటలకి రెండు లారీలు మాత్రమే సీజ్ చేసి పదకొండు లారీలని ఇచ్చిపెట్టింది. ఆ రోజు ఏం చెప్పింది నాకు డిటీసీ గారు, రాత్రి నాకు సెక్యూరిటీ లేదు, దయచేసి పోలీస్ వాళ్ళకి చెప్పమంటే డిటీసీ గారిని లైన్లో పెట్టి హుజురాబాద్ పట్టణంలో ఉన్న సీఐ గారికి కాన్ఫరెన్స్ పెట్టి మీరు ఖచ్చితంగా డిటీసీ గారికి సెక్యూరిటీ అందజేయాలి, ఖచ్చితంగా ఈ లారీలను సీజ్ చేయాలని నేను ఆ రోజు రిక్వెస్ట్ చేస్తే ఇమీడియట్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు డిటీసీ గారికి ఫోన్ చేయగానే ఈ పదకొండు బండ్ల నుంచి ఇట్లాంటి పదకొండు బండ్లు ఇప్పుడు నంబరు చదువుతా, పదకొండు బండ్ల నుంచి రెండు బండ్లు సీజ్ చేస్తారు, తతిమ బండ్లన్నింటినీ కూడా ఇచ్చిపెడతారు. మీకు ఆ నంబర్లు కూడా చదువుతా. T S twenty nine T B three two double nine ఒక బండి, T S two three T triple nine zero బండి, T S twenty nine T seven eight double nine ఒక బండి, T S twenty U zero four five nine ఒక బండి, T S thirty six T S six zero double nine ఇంకో బండి, T S thirty six T one double zero eight ఒక బండి, A P thirty nine V A five three four nine ఒక బండి, T G thirty six T zero eight one nine ఒక బండి, T G twenty three T zero eight one nine ఒక బండి. ఇంకొక రెండు బండ్లు నంబర్లు మిస్ అయినాయి. ఎంత బాధ అనిపిస్తుందంటే ఇలా ఆర్టీఓ అధికారులు, ఇలా అధికారులందరికీ చెప్తా ఉన్నాను, మీరు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఇవాళ ఈ ప్రభుత్వం ఉండొచ్చు, రేపు మళ్ళా ప్రభుత్వం మారొచ్చు, మీరు మాత్రం శాశ్వతంగా ఉండేటోళ్ళు, రేపు మీరు ఇబ్బందులు పడతారు. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా, ఇంత పెద్ద స్కామ్ గురించి నేను బయట పెట్టి చెప్తే ఒక శాసనసభ్యునిగా లైవ్గా లారీని పట్టుకొని వేబ్రిడ్జ్లో చూపించిన తర్వాత కూడా ఇంకా అదే విధంగా ఓవర్లోడ్లో బండ్లు కొట్టుకుంటా హుజురాబాద్ మీద నుంచి పోతే కౌశిక్ రెడ్డి గారు ఆపుతున్నారని ఒక ఉద్దేశంతో ఏం చేస్తారు, కరీంనగర్ మీద నుంచి కొత్తపల్లి నుంచి తీసుకొని హుస్నాబాద్ కొడుతున్నారు. హుస్నాబాద్ మీద నుంచి భీమదేవరపల్లి, ఎల్కతుర్తి టు వరంగల్ కొడుతున్నారు. రాత్రి ఒక్కటి నుంచి ఒకటింటి నుంచి తెల్లారు ఐదు వరకు రాత్రి మిడ్ నైట్ హుజురాబాద్ మీద నుంచి కొడుతున్నారు. మరి ఈ లారీలని ఎందుకు ఆపుతలేరు? ఈ లారీలని ఎందుకు సీజ్ చేస్తలేరు? దీని మతలబ్ ఏంటిది అని నేను అడుగుతా ఉన్నాను. నేను ఇంకోటి చెప్తా ఉన్నా, అధికారులందరూ కూడా చెప్తా ఉన్నాను, నేను స్వయంగా ట్రాన్స్పోర్ట్ సెక్రటరీ గారికి, కమిషనర్ గారికి, డిటీసీకి, ఆర్టీఓకి స్వయంగా నేనే ఫోన్ చేసి చెప్పిన, మీ మంత్రి గారు చేస్తున్న స్కామ్ ఇది, ఎట్టు పరిస్థితుల్లో ఓవర్లోడ్ పోతున్నాయి, ఖచ్చితంగా మీరు ఆపాలి అని నేను చెప్తున్నా. చెప్తే సరే సరే అని విన్నరు, మళ్ళా అదే విధంగా కొడతా ఉన్నారు. నేను అధికారులందరూ కూడా చెప్తా ఉన్నాను, మీరు మంత్రి గారి ప్రెషర్కి లొంగి పనిచేస్తే మీరు చేసే డ్యూటీ ఎన్టీపీసీ నుంచి తీసుకొని ఏ రూట్లో అయినా ఖమ్మం వరకు మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మీ డ్యూటీ చేస్తాం, ఎక్కడ పడితే అక్కడ లారీలను ఆపుతాం, బాజాప్తు ఈ స్కామ్ ని బయట పెడతాం. మళ్ళా మీరేదో హుస్నాబాద్ నుంచి తీసుకపోతే ఏం కాదని నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. పొన్నం ప్రభాకర్ గారికి చెప్తున్నా, నీ హుజరా నీ హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా ఆడ నుంచి పోతే అడుగు అడుగున మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అడ్డుకుంటారు, రాసి పెట్టుకోండి అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇలా చాలా బాధాకరం ఏంటంటే, నా దగ్గర మిత్రుడు అఖిల్ అని ఓ యాక్టివ్ యువకుడు ఉంటాడు హుజురాబాద్లో. ఇదే ఫ్లై యాష్ చేయబట్టి ఆయన బండి స్కిడ్ అయి కింద పడితే తలకి దెబ్బ తగిలి అఖిల్ చనిపోయింది. అప్పటిదాకా నాకు ఈ ఫ్లై యాష్ సంగతి తెలియదు. అఖిల్ చనిపోయిన తర్వాత అసలు ఇది ఏంటిది, ఈ దుమ్మేంటిది, రోడ్డు మీద ఎట్లా పడుతుంది, ఇదంతా ఏంది అని ఆ రోజు నేను ఎంక్వైరీ చేస్తే ఈ ఫ్లై యాష్ గురించి అనేది మొత్తం బయటపడ్డది, ఈ స్కామ్ గురించి. ఇలా నేను పొన్నం ప్రభాకర్ గారికి చెప్తా ఉన్నాను, పేద విద్యార్థులు, పేద యువకులు, పేదోళ్ళ శవాల మీద పైసలు ఏరుకుంటున్న పొన్నం ప్రభాకర్ గారికి ఖచ్చితంగా మా అఖిల్ గారి శాపం పాపం ఖచ్చితంగా నీకు తగులుతుంది, రాసి పెట్టుకో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా అఖిల్ చనిపోయిండు, చదువు ఇంజనీరింగ్ చేసిన పిల్లగాడు, చదువుకున్న పిల్లగాడు ఇలా చనిపోయిండు ఈ ఫ్లై యాష్ చేయబట్టి. ఎవరు బాధ్యులు దీనికి? Who is responsible? ఇలా ఆ విద్యార్థులు అడక్కి సింగాపూర్లో కిడ్స్ కాలేజ్ ఉంటుంది, కిడ్స్ ఇంజనీరింగ్ కాలేజ్, వేలాది మంది విద్యార్థులు ఆ రోడ్డు మీద పోతూ ఉంటారు. ఈ ఫ్లై యాష్ ఏమో సరిగ్గా దాన్ని కట్టక ఓవర్లోడ్ అవ్వడం వల్ల ఎక్కడ పడితే అక్కడ స్పిల్ అయికుంటా పోతుంటుంది రోడ్ల మీద. స్పిల్ అయిపోతున్నప్పుడు యాష్ అనేది ఎట్లుంటుంది, సన్నగా ఉంటుంది, బండి స్కిడ్ అవుతుంది. మరి ఇప్పుడు దీని బాధ్యత ఎవరు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఓ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా నీ బాధ్యత లేదా? ఇవాళ బండ్లు ఎందుకు మరి హుజురాబాద్ నుంచి పోయే పోకునీయకుండా మళ్ళా హుస్నాబాద్ మీద నుంచి ఎందుకు తీసుకుపోతున్న బండ్లు అన్ని కరెక్ట్ అయి ఉంటే? మీరు ఫ్లై యాష్ కొట్టుకొని మాకేం అభ్యంతరం లేదు, కానీ యాజ్ పర్ రూల్స్ నామ్స్ ప్రకారం కొట్టుకుంటూ పోండి. అవి కొట్టుకొని పోతే ఓవర్లోడ్ పోతే రోడ్లు పాడవుతున్నాయి, ఈ ఫ్లై యాష్ రోడ్ల మీద పడి ప్రజల ప్రాణాలకి ఇబ్బంది అవుతుంది. Is is not the truth? నేను అబద్ధాలు ఏమని చెప్తున్నా? నేను ఒక్కటే అడుగుతున్నా, ఈయనకి ఎందుకంత భయం అవుతుంది? ఇప్పుడు నేను ఇప్పుడు లైవ్ చూసిన, నీకు దమ్ముంటే నేను చెప్పింది అబద్ధమన్ను అంటే నేను నీతోని చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నా. నన్ను ఏడికి రమ్మంటారో మీరు చెప్పండి. మీడియా ద్వారా పెట్టుకుందామా, అమరవీరుల స్తూపం ద్వారా పెట్టుకుందామా, ఏడ పెట్టుకుందామో చెప్పండి. I'm ready to come. మీరు ఆపకపోతే మేము అధికారులకు ఇప్పటికి కూడా చెప్తున్నాం, మళ్ళా మీరు గిట్ల ఈ స్కామ్ని మీరు ఆపకపోతే మంత్రి గారి ఒత్తిడి వల్ల మీరు గిట్ల మంత్రి గారి ఒత్తిడి వల్ల మీరు గిట్ల ఇవి ఆపకుండా అట్లనే పెడితే ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, రేపు మేము మా కేసీఆర్ గారి నాయకత్వంలో ఎమ్మెల్యేల బృందాన్ని వేసుకొని ఎన్టీపీసీ నుంచి ఈడి వరకు మొత్తం తిరిగి లైవ్గా అందరం కూడా మళ్ళా చూపిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. నేను ఎన్టీపీసీ ఈడీ గారిని కూడా అడుగుతా ఉన్నాను, is it not your duty to control these overloads from your N T P C ash pond? Why are you yielding to it? At N T P C, it is a shame. And when I called you, when I called E D, he asks, he asked me, is it this possible? Possible అమ్మా ఇట్లా చేయడం అని నన్ను అడుగుతున్నా అమాయకంగా. మీకు కొంచెమని ఉండాలి కదా. Is this not possible? Is it not a shame on you? N T P C pond నుంచి మీరు ఈడీగా వండుకుంటూ మంత్రి గారికి ప్రెషర్కి లొంగుకుంటూ మీ యాష్ పాండ్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఎన్ని క్యూబిక్ మీటర్లు రాయకుండా, పర్మిట్ స్లిప్లో రాయకుండా బయటికి వెళ్తుంది, అవుట్ అవుట్ వెళ్తుంది అంటే is not a shame on you? నేను డెఫినెట్గా చెప్తా ఉన్నాను, ఎన్టీపీసీ కేంద్ర మంత్రి పవర్ డిపార్ట్మెంట్ కిందికి వస్తుంది. డెఫినెట్గా నేను వీళ్ళు దీని మీద తీసుకొని సరిగ్గా చేయకపోతే నేను ఖచ్చితంగా ఢిల్లీకి పోయి కేంద్ర మంత్రి గారిని కూడా డెఫినెట్గా మేము కలిసి చెప్తాం ఈ స్కామ్ గురించి. What is the interest? E D గారికి మేము ఫోన్ చేసినా ఇప్పటిదాకా పట్టించుకోకుంటే ఏందన్నట్టు. రెండోది ఇంకోటి చూపిస్తానండి. నిన్న లారీస్ని ఇది మన ఒక్క నిమిషం అండి, I just show you the lorries. సరే మీకు నా ఫోన్లో చూపిస్తాను. కాదు లారీస్ది ఇది పట్టుకున్నాను, ఒక్క నిమిషం అండి, I just show you one second. ఈ లారీస్ నిన్న అధికారులు అధిక లోడ్తో వెళ్తున్న ఇసుక లారీలని ఇసుక దమ్ముంటే ఇది యావత్ తెలంగాణ మీకు ఖచ్చితంగా మా అఖిల్ గారి పాపం ఖచ్చితంగా నీకు తగులుతుంది, రాసి పెట్టుకో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అని తెలియజేస్తూ ఇప్పటికైనా కూడా అధికారులని నేను డిమాండ్ చేస్తా ఉన్నా, దయచేసి ఇవి వెంటనే ఆపండి. ఇది మీరు వెంటనే ఇంకొక త్రీ ఫోర్ డేస్లో కూడా ఇట్లనే లారీలు నడిచినాయి అంటే మాత్రం it will be a serious issue. ఇంకా రేపు లా అండ్ ఆర్డర్ అదుపు తప్పితే దీనికి బాధ్యులు మేము కాదు, ప్రజలు గారు. దీనికి బాధ్యులు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, దీనికి బాధ్యులు డిటీసీలు, దీనికి బాధ్యులు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ఆర్టీఓలే అవుతారు.
ఎందుకంటే ఓ త్రీ ఫోర్ డేస్ తర్వాత మీరు ఇంకా దీన్ని చదువుకోకపోతే ఎక్కడికక్కడ మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అడ్డుకుంటారు, మీరు చేసే డ్యూటీ మా కార్యకర్తలు చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా అధికారులకు కూడా హెచ్చరిస్తూ ఖచ్చితంగా దీన్ని వెంటనే ఆపాలే. దీన్ని ఆపాలంటే నేను పనికి ఆపమంటలేను, as per norms as per rules ప్రకారం పోవాలి తప్పితే మంత్రి గారికో జేబులు నింపడానికి కాదు. రోజుకి మూడు వందల లారీలు అంటే రోజుకి యాభై లక్షల రూపాయలు సంపాదిస్తూ ఉన్నాడు. ఇదానే వచ్చిన ఆరు నెలల్లో మీరు ఇదే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారి మీద ఎన్ని అలిగేషన్స్ అండి? ఆరు నెలలు కాలే. ఒకసారేమో అధికారులకు ఫోన్ చేసి బెదిరిస్తాడు. మీ అందరు లైవ్గా వీడియో విన్నారు. ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి ఫోన్ చేసి ఏం చెప్తారు? కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారికి కళ్యాణ లక్ష్మి చెక్కులు మీరు వంచిస్తే పంచనిస్తే మంచిగా ఉండదు అని బెదిరిస్తాడు. నోటి దుల రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిండు. దాంతోపాటు సైదాపూర్ మండలంలో ఒక గ్రామంలో ఒక పేద గౌడ బిడ్డ ఉంటాడు. ఆ గౌడ బిడ్డని ఫోన్ చేసి నోటికొచ్చినట్టు తిడతాడు. ఇలా మంత్రియా ఇంకేంటిదైనా లేకుంటే స్టేజ్ మీద ఉంటాడు, కార్యకర్తల కప్పులు కడుపులో డిషూమ్ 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 అని కుదురుతాడు. అరే what is this? Press మీడియాలో పోతాడు, ప్రెస్ మీడియాలో ఎవరైనా క్వశ్చన్ అడిగితే అంటాడు. అరే ఇదేంది భయ్, what is this? అంటే ఇంత జోకర్ అయిపోయిండు. ఈ స్కామ్ గ్రేస్ని నిజంగా కాంగ్రెస్ స్కామ్ గ్రేస్గా మారిపోయింది. ప్రజలందరూ కూడా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీ అందరికి కూడా చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా మీ అందరికీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు రాబోయే రోజుల్లో తీవ్రమైన పరిణామాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అధికారులకి ఫైనల్గా ఇంకొకటి చెప్తున్నా, అధికారులకి ఎగ్జాంపుల్ మీకు ఆంధ్రప్రదేశే. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ మొత్తము ఇరవై మూడు సీట్లకు పడిపోయి కిందికి పడిపోయింది. అధికారులు ఎటువాటు అటు చేసుకుంటే ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళా తెలుగుదేశం పార్టీ వచ్చింది. ఇలా మీ పరిస్థితి ఏంటిదాడా ఆంధ్రప్రదేశ్లో అధికారులు? రేపు తెలంగాణలో కూడా యా లేదా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది, వాళ్ళ వాళ్ళ కొంగు కొంగు చేస్తాము, వాళ్ళు చెప్పింది మేము చేస్తాము అని మీరు అనుకుంటే మళ్ళా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారానికి రాక తప్పదు.
మళ్ళా వచ్చిన రోజు మాత్రం మీ అందరు మాత్రం పరిశానలో పడతారు. కాబట్టి మీరు దయచేసి రూల్స్ ఎట్లున్నాయో రూల్స్ ప్రకారం మీరు పనిచేసుకుంటే బాగుంటుందని మీకు హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా అధికారులు ఎవరైతే చేస్తలేమో మేము కూడా రెడ్ బుక్ మెయింటైన్ చేస్తున్నాం. రెడ్ బుక్లు అన్ని పేర్లు రాసుకుంటున్నాం మేము కూడా, no problem, matter of time. Time వచ్చినప్పుడు మళ్ళీ మీకు కూడా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు దయచేసి మీ మీద మాకు గౌరవం ఉంది, మిమ్మల్ని మేము బెదిరిస్తలేము, కానీ మీకు జస్ట్ గుర్తు చేస్తున్నాం మీ బాధ్యతని. కాబట్టి బాధ్యత తప్పకుండా, మీకు అధికారులు బాధ్యత తప్పకుండా, దయచేసి ప్రోటోకాల్ తప్పకుండా, ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, బీజేపీ పార్టీ వాళ్ళు కావచ్చు, అందరు కూడా ప్రజలు ఓట్లేస్తేనే గెలిచిన వాళ్ళు. దయచేసి అందరికీ as per protocol, as per whatever ఉంటే దాని ప్రకారం మీరు చేయండి తప్పితే మీరు జాదా హుషారు చేస్తే జాదా హుషారి జాన్కు ఖతరా అవుతుంది. తర్వాత మీ ఇష్టం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై K C R. Thank you very much.
అంటే ఇప్పుడు పట్టుకున్న పన్నెండు లారీలు ఏవైతే చెప్తున్నారు, వే బ్రిడ్జెస్ పైన వే వెయిట్ చెక్ చేస్తామని చెప్తున్నారు.
Yes,
so ఎంత ఓవర్లోడ్ ఎంత ఉంది ఒక
డబుల్ ఉంది బ్రదర్. ఇప్పుడు థర్టీ, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు ఎగ్జాంపుల్ నీకు చెప్తామా, టూ అండ్ హాఫ్ టన్స్. ఇప్పుడు ఎగ్జాంపుల్ నీకు చెప్తున్నానా. ఇప్పుడు ఒక lorry T S thirty six T A four six eight nine అని ఒక లారీ ఉంది. ఈ లారీ దీంట్లో వీళ్ళు యాక్చువల్లీ ఈ లారీ పోవాల్సింది థర్టీ టూ టన్స్, లేకుంటే థర్టీ సిక్స్ టన్స్ మ్యాక్స్. ఇగో వే బ్రిడ్జ్ దగ్గర చేసింది, you can see it is seventy six point five five tons, అంటే లిటరలీ డబుల్ మీద, it's more than double, it's double అనుకోండి. దానికి లారీలో lorry is the fourteen ton తీసేస్తే, లారీ వెయిట్ ఫోర్టీన్ టన్ తీసేస్తే it is double, double the weight.
Seventy tons travel చేస్తుంది lorry.
Yes, travel చేస్తుంది. It is the truth, it is live పట్టుకున్నాం, ఎవిడెన్స్ చూపించినాం.
కాదు సార్, టైర్ అంతా సర్వైవ్ అవుతుందా?
అయితే అరే ఇది రూల్స్ కదా బ్రదర్, అయితే నేను చేసి నేను తయారు చేసింది కాదు కదా, ఇది లైవ్గా ఆర్టీఓ గారు ముంగట ఇవి లైవ్గా వే బ్రిడ్జ్ తీసుకొని వచ్చినా మీకు ఇవి చూసిన, అందుకే యాక్సిడెంట్స్ అవుతున్నాయని చెప్తున్నా. ఆ లారీ తట్టుకోలేక దాని దాని కెపాసిటీ థర్టీ టూ టన్స్ ఉంది, వాళ్ళు సెవెంటీ త్రీ టన్స్ అలా తీసుకుపోతున్నప్పుడు ఏమవుతుంది, దాంట్లో బ్యాలెన్స్ ఉండదు, దాంట్లో ఫ్లై యాష్ అంతా పైనుంచి వస్తుంది, అదంతా రోడ్డు మీద పడుతుంది. ఆ రోడ్డు మీద పడడంతో ఏమవుతుంది, ఎవరైనా బైక్లో పోయేవాళ్ళు ఎవరన్నా కావచ్చు, అదే విధంగా చెప్తున్నారు మీకు, ఆ లారీ రోడ్డు మీద పడడంతో ఆ ఫ్లై యాష్ రోడ్డు మీద పడుతున్న బండ్లు స్కిడ్ అవుతుంది. అదే టూ వీలర్ మీద స్కిడ్ అయితే ఒక పేద అబ్బాయి, అఖిల్ అనే అబ్బాయి స్కిడ్ అయితే చనిపోయిండు, నా దగ్గర మిత్రుడు చనిపోయిండు. ఇప్పుడు వాళ్ళ కుటుంబ young boy is just around twenty seven twenty eight years ఉంటాడు. వాళ్ళ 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 కుటుంబాన్ని ఎవరు చూసుకోవాలి బ్రదర్?
ఎంత దారుణం. అప్పటిదాకా దీని సంగతి ఏంటో తెలియదు నాకు. అఖిల్ జరిగిపోయిన తర్వాతనే దీని సంగతి తెలిసి దీని గురించి మాట్లాడడం జరుగుతుంది. నేను దీని గురించి ఏదో డైరెక్ట్గా పెట్టి చెప్పట్లేదు. నేను one one and half month నుంచి రెగ్యులర్గా అధికారులకు చెప్తా ఉన్నాను, ఇది చాలా డేంజరస్ స్కీమ్ అవుతుందండి, చెక్ చేసుకోండి అని చెప్తా ఉంటే చాలా లైట్గా తీసుకున్నారు. ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతుంటే యువకులు మొత్తం నా దగ్గరకు వచ్చి చెప్పిపోయిన తర్వాతనే దీన్ని చేయడం జరిగింది. హుజురాబాద్లో ఉన్న యూత్ అంతా నా దగ్గరకు వచ్చి, అన్న ఇట్లా అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది, మా వాళ్ళు చనిపోయినరు, మీరు ప్లీజ్ దీని మీద స్పందించండి, దీనిలో లక్షల కోట్ల రూపాయల స్కామ్ అవుతుందని వాళ్ళు చెప్తేనే కదా నేను స్పందించింది.
యాభై యాభై లక్షల రూపాయలు స్కామ్ అన్నారు కదా, నేను రోజు నెలకు వెళ్తున్నాయని రోజుకు రోజుకు అది ఎవిడెన్స్ ఉందా? డబ్బులు తీసుకోవడము
బ్రదర్, క్యాష్ తీసుకున్న దానికి ఎవిడెన్స్ వీడియోలు ఉంటాయా బ్రదర్? మీ క్యాల్కులేషన్ సింపుల్గా చెప్పినా నీకు, సింపుల్ క్యాల్కులేషన్, నేను ఎక్కువ చెప్పచ్చు నాన్న. Twenty five thousand to thirty thousand rupees పోతుంది దేనికి? ఒక్క లారీకి thirty two tons or thirty six tons. దీనికి డబుల్ పోతుంది అనుకో, అదనపు థర్టీ థౌసండ్ రూపీస్ మిగులుతున్నాయి కదా. ఆ thirty thousand into three hundred lorries every day పోయేది నైంటీ ల్యాక్స్ అవుతున్నాయి, ఫిఫ్టీ కూడా కాదు నైంటీ ల్యాక్స్. కానీ ఆ ఫార్టీ ల్యాక్స్ వీళ్ళకి పోతున్నాయి, ఆ ఫార్టీ ల్యాక్స్ వీళ్ళకి పోతున్నాయి, ఫిఫ్టీ ల్యాక్స్ డైరెక్ట్ మంత్రికి పోతున్నాయి.
అసలు విషయం
ఈ మంత్రి గారి కలెక్షన్ బాయ్ పేరు కూడా చెప్తున్నా నీకు, పొన్నం ప్రభాకర్ గారి అన్న కొడుకు అనూప్ గారు. నేను చెప్పేది అబద్ధం అయితే చందు, మీ మీడియా ఉంది లైవ్, నువ్వు ఇప్పుడు కూడా పో. నేను ఆ రోజు పట్టుకున్న రోజు రెడ్ హ్యాండెడ్ కూడా చెప్పిన చందు గారు, లైన్గా వంద లారీలు ఆగినాయి నేను హుజురాబాద్ ఆపిన రోజు. ఆర్టీఓ గారు ఆ రోజు శ్రవంతి అని ఆర్టీఓ గారు అనుకో, ఎంవీఐ కరీంనగర్ వచ్చిండ్రు, సీజ్ చేసి పోయినరు. తనకు చెప్పిన తన కళ్ళ ముందర నుంచి పోతున్నాయి బండ్లు, right in front of our eyes. లారీలన్నీ ఆగున్నా కూడా నేను ఫోన్ చేసి చెప్పినా కూడా బండ్లు సీజ్ చేయలేదు. What is the interest
మంత్రుల నుంచి ఒత్తిడి ఉందని చెప్తున్నారు కదా, రవాణా శాఖ ఏమన్నారు వాళ్ళు?
exactly? ఎవరు?
రవాణా శాఖ
Okay sir, we will look into it, will look into it అంటారు, చేయరు. దాని అర్థం ఏంటిది?
ఈ స్కామ్ లో మంత్రి గారి ప్రమేయం ఒకటే ఉందా, ఇంకెవరైనా ఉందా?
సీఎం కూడా కొనిస్తున్నాడు.
ఇవాళ సీఎం నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు ప్రభాకర్ గారు పోతుందన్నట్టే కదా. What else దీంట్లో దీంట్లో అనేది ఏముంటుంది సార్? డెఫినెట్ కదా, ముఖ్యమంత్రి is the boss, C M గారి నాయకత్వంలో ఇద్దరు పంచుకుంటున్నారేమో ఇద్దరు, అందుకే ఎవరు దాంట్లో స్పందిస్తలేరు. లేకుంటే మంత్రిది ఇంత పెద్ద స్కామ్గా నేను చెప్పినా మొత్తం దేశమంతా చూసింది. చూసిన తర్వాత ది ఇప్పుడు ఏమైపోయింది, ఇది ఆర్పీ ట్యాక్స్ అయిపోయింది అంతే. రేవంత్ పొన్నం ట్యాక్స్
ఏ జిల్లా మంత్రి ఆ జిల్లా.
ఏది ఇప్పుడు ఎట్లయిపోయిందంటే this is become R P tax. Revanth Ponnam ట్యాక్స్ని RP tax రెడీగా అయిపోయింది ఇది. కాబట్టి దీనికి కూడా కొత్త పేరు పెడుతున్నాం, మంచిగా చెప్పిండు నాకు అను అందించారు. This new name will be this this is R P tax.
Sir, B R S టైంలో కూడా చాలా మంది ఎమ్మెల్యేలు
Thank you.
తర్వాత సందర్భంలో
ఫస్టే టైంలో చేశారనే ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి పట్టించుకోలేదు అంటున్నారు.
బ్రదర్, ఒక అరే దీనికి కూడా ఆన్సర్ చెప్దాం బాబు. మీ ఒక్క నిమిషం, ఆ, ఇది కూడా చెప్దాం. మీ ఉసుకేది కూడా నీకు చెప్తున్నా. Ten years two thousand fourteen to two thousand four to two thousand fourteen Congress ప్రభుత్వం. ఈ శాండ్ మీద గవర్నమెంట్కి వచ్చిన ఆదాయం ఎంతండి? Forty seven crores per annum per annum total Andhra Pradesh. ఇలా తెలంగాణలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినప్పుడు పర్ ఇయర్ ఎంత అండి? Five thousand seven hundred crores. అంత ట్రాన్స్పరెంట్గా పనిచేసినాం. ఇక దీనికే మీ